హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మనము నిత్యము పూజలు చేసుకుంటూ ఉంటాము. మనం ఎక్కువగా సిల్వర్ ఐటమ్స్ వాడుతూ ఉంటాం కదండి పూజల్లో. అలాంటప్పుడు మనకి తెల్లగా మెరుస్తూ రావాలి అంటే పూజా సామాగ్రిని విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది పీతాంబరి, ఈ రెండు కలిపి మనము ఎండి వస్తువులను శుభ్రపరిచినట్టయితే ఇలా తెల్లగా వస్తాయన్నమాట. ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉండేటువంటి ఎండి వస్తువులు పరిశుభ్రంగా తెల్లగా ఉంటే మనం పూజ చేసుకుంటానికి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. దేవుని విగ్రహాలు చిన్నవైనా పెద్దవైనా విమ్ లిక్విడ్ పీతాంబరితో మనం ఈజీగా సులువుగా మనము క్లీన్ చేసుకోవచ్చు. తరువాత శుభ్రంగా నీళ్ళతో కడిగి పొడి బట్టతో తుడిస్తే ఇలా ఎండి వస్తువులు చాలా బాగా మెరుస్తాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి.